జస్ట్ టోల్ ప్లాజాకి వన్ కిలోమీటర్ దూరంలో మా ఇల్లు ఉందనుకోండి. సో ఇప్పుడు ప్రతిసారి నేను టోల్ గేట్లో నుంచి వెళ్ళిన ప్రతిసారి కట్టాల్సి వస్తుంది అమౌంట్?
హ్మ్. లేదండి. ఒకవేళ మీరు టోల్ ప్లాజాకి దగ్గరలో ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్‌లో గనక మీరు ఉంటే, అంటే మీ రెసిడెన్స్ కనుక ఉంటే, మీరు టోల్ ప్లాజా ఫ్ అసలు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు మంత్లీ త్రీ ఫార్టీ రూపీస్ కడితే సరిపోతది. అన్‌లిమిటెడ్ టైమ్స్ మీరు వెళ్ళొచ్చు, రావచ్చు, ఎన్నిసార్లు వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడి నుంచో క్రాస్ అయితున్నారు. ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళే వాళ్ళు ఎప్పుడో ఒక్కసారి రేర్‌గా వెళ్తారు కాబట్టి పర్లేదు కడతాం. కానీ దగ్గరలో ఉండి పక్కకే ఉన్నప్పుడు పోయిన ప్రతిసారి వెళ్ళడం, రావడం, వెళ్ళడం, రావడం కడితే వాళ్ళ సగం డబ్బులు టోల్ ప్లాజాకే పోతాయి. సో, అందుకని చెప్పేసి త్రీ ఫార్టీ రూపీస్ కడితే వాళ్ళ ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్‌లో కనుక ఉండి అండ్ ఒకవేళ రావడం, పోవడం ఆ టోల్ ప్లాజా నుంచి కనుక ఉంటే ఆ త్రీ ఫార్టీ రూపీస్ కడితే కనుక సరిపోతుంది. ఇంకా అన్‌లిమిటెడ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ టోల్ ప్లాజా నుంచి పాస్ అవ్వచ్చు.
ఒకవేళ ఆ త్రీ ఫార్టీ రూపీస్ కట్టలేదు అనుకోండి, ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి కట్టాల్సి వస్తుందా?
అంతే కదా! ఒకవేళ కనుక వాళ్ళ త్రీ ఫార్టీ రూపీస్ కట్టుకుని ఒక రీఛార్జ్ లాంటిదనమాట. ఆ త్రీ ఫార్టీ రూపీస్ కనుక కట్టకపోతే పోయిన ప్రతిసారి ఫార్టీ, ఫార్టీ అలా కట్ అయితేనే ఉంటది. అది అలా కట్టే కంటే ఈ త్రీ ఫార్టీ రూపీస్ కట్టడం బెస్ట్. సో, చాలామందికి తెలియకపోవచ్చు, ఆర్ మేబీ దగ్గరలో ఉన్న వారికి తెలియచ్చు. కానీ అందరికీ తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఈ ట్వంటీ కిలోమీటర్స్ లోపల ఉంటే మాత్రం ఖచ్చితంగా కట్టాల్సిన పని లేదు. Just three forty rupees is enough.
But కొంతమంది ఏమంటారంటే, ఇప్పుడు నేను ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్ళినా టోల్ గేట్ ఉండదు, బట్ అక్కడ నేను వన్ కిలోమీటర్కే నాకు టోల్ గేట్ వస్తుంది, ఎందుకు కట్టాలని కూడా అడుగుతారు.
ఆహా! ఎందుకంటే ఇప్పుడు ఒక మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్రే ప్లేస్‌కి మనం గనుక వెళ్తే ఎప్పుడో రేర్‌లీ వెళ్తాం. రెగ్యులర్ బేస్‌లో వెళ్ళాం. అండ్ యాన్ ఇంకోటి, మీరు ఆ ట్వంటీ కిలోమీటర్స్ లోపల మీరు ఉండలేరు. మీరు ఎక్కడో దూరంలో ఉంటున్నారు. సో, మ్యాండేటరీ మీరు ఎప్పుడో రేర్‌గా వెళ్తారు కాబట్టి కట్టాల్సి కట్టాల్సిందే కదా! కట్టాలి. కానీ అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి మరీ కట్టడం కష్టం కాబట్టి వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉన్నది. మనకుండదు. మనం కట్టాల్సిందే.
ఓకే.